నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇండియాలో ఎర్రగడ్డల కొరత ఉండడంతో అయితే భారత ప్రభుత్వం మార్చి 31వ తేదీ వరకు విదేశాలకు ఉల్లిపాయల ఎగుమతిని నిషేధిస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం ఆ యొక్క నిర్ణయాన్ని పొడిగిస్తూ తాజాగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఉల్లి సంక్షోభాన్ని పూర్తిగా అధిగమించడానికి తదుపరి నోటీసు జారీ చేసేంత వరకు, తదుపరి నోటీసు వచ్చేంత వరకు నిషేధం పొడిగిస్తూ ఉన్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. దీంతో కువైట్ మరియు Gulf దేశాలు మనం చూసుకుంటే ఉల్లిపాయల ధరలు పెరిగే అవకాశం ఉందని చెప్పి మార్కెట్ నిపుణులు తెలుపుతూ ఉన్నారు. అలాగే కువైట్ లో స్థానిక మార్కెట్లో మనం చూసుకున్న రైతులు ఉల్లిపాయలు పండించి మార్కెట్లోకి పంపిస్తూ ఉన్నారు. ప్రస్తుతం కువైట్ లో ఉల్లిపాయలకు సంబంధించి స్థానిక మార్కెట్ నుంచి రైతులు మార్కెట్లోకి ఉల్లిపాయలు, ఎర్రగడ్డలు ఎగుమతి చేయడంతో ప్రస్తుతం సంక్షోభం కొద్దిగా తగ్గిందని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే భారతదేశం ఈ యొక్క ఎగుమతుల పైన నిషేధం ఎత్తివేసిన తర్వాత ఈ యొక్క ఉల్లిపాయల ధరలు కువైట్ లో తగ్గుతాయని చెప్పి అప్పటి వరకు సంక్షోభం అనేది కొనసాగుతూనే ఉంటుంది. ప్రస్తుతం ఇండియాలో మనం చూసుకుంటే భారతదేశ ప్రజలకు సంబంధించి ఉల్లిపాయల కొరత ఉంది కాబట్టి ఆ యొక్క సంక్షోభాన్ని, కొరతను ఎదుర్కోవడానికి ఈ యొక్క నిషేధాన్ని పొడిగిస్తూ ఉన్నట్లు భారత ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.